Telangana వ్యాప్తంగా విద్యార్థుల వసతి గృహాల్లో తనిఖీలు చేపట్టారు ఏసీబీ అధికారులు. హాస్టల్లో జరుగుతున్న అవకతవకలపై హాస్టల్ సిబ్బందిని విచారిస్తూ ఉన్నారు. తెల్లవారుజాము నుంచి హాస్టల్స్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. హాస్టల్స్లో ఉన్న విద్యార్థుల సంఖ్య, వారికి అందిస్తున్న ఆహారం, ఇతర సౌకర్యాలపై ఆరా తీస్తున్నారు. తప్పుడు బిల్లులు పెట్టి ఎక్కువ మొత్తంలో కాజేశారు అనే ఆరోపణలతో ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు హాస్టల్స్లో తనిఖీలు చేపట్టారు. గురుకులాల్లో తనిఖీలు కొనసాగిస్తున్నామన్నారు ఏసీబీ అధికారులు. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా చూపిస్తున్నారని గుర్తించామన్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం ఆహారం ఇవ్వడం లేదని, టాయిలెట్లు శుభ్రంగా లేవని, వాటర్ లీకేజీలు అవుతున్నాయన్నారు. విద్యార్థుల స్టేట్మెంట్ రికార్డ్ చేశామని ఏసీబీ అధికారులు తెలిపారు. అటు నిజామాబాద్లోని కోటగల్లి ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. పిల్లలకు అందుతున్న కాస్మెటిక్ ఛార్జెస్, అలాగే పౌష్టికాహారం, ఆడిట్ వివరాలపై తనిఖీలు చేస్తున్నారు. ఏసీబీతో పాటు legal metrology, sanitation, food inspector, pay and accounts శాఖల అధికారులు కూడా ఉన్నారు. హాస్టల్లో పిల్లలు పడుతున్న ఇబ్బందులు, వసతులపై ఆరా తీస్తూ ఉన్నారు. ఫుడ్కి సంబంధించిన కొన్ని పదార్థాలను సీజ్ చేసి ల్యాబ్కు పంపనున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఏసీబీ అధికారులు తనిఖీలు కలకలం రేపుతూ ఉన్నాయి. విద్యార్థుల వసతి గృహాల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. డిఎస్పీ శ్రీధర్ నేతృత్వంలో బీసీ హాస్టల్స్లో రికార్డులను పరిశీలిస్తూ ఉన్నారు. వసతి గృహాల్లో జరుగుతున్న అవినీతి ఆరోపణలతో తనిఖీలు చేపట్టారు. పిల్లలకు అందాల్సిన వాటిని పక్కదారి పట్టిస్తున్నారన్న ఆరోపణలతో సోదాలు చేస్తూ ఉన్నారు. విద్యార్థుల సంఖ్యపై ఆరా తీస్తున్నారు. Telangana వ్యాప్తంగా వసతి గృహాల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. హాస్టల్స్లో జరుగుతున్న అవకతవకలపై ఆరోపణలు రావడంతో ఏసీబీ సోదాలు చేస్తున్నారు. హాస్టల్స్లో ఎంతమంది విద్యార్థులు ఉంటున్నారు, రికార్డుల్లో ఎంతమంది ఉన్నారు అనే దానిపై ఆరా తీస్తున్నారు. విద్యార్థులతో మాట్లాడి వివరాలు సేకరిస్తున్నారు. విద్యార్థులకు అందిస్తున్న ఆహారంపై కూడా ఆరా తీస్తున్నారు. హైదరాబాద్ మల్లాపూర్లో బీసీ బాయ్స్ హాస్టల్స్లో ఏసీబీ సోదాలు చేస్తోంది. డిఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. హాస్టల్లో ఉన్న రికార్డులను పరిశీలిస్తూ ఉన్నారు. హాస్టల్లో ఉన్న విద్యార్థుల సంఖ్యపై ఆరా తీస్తున్నారు.
మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలోని ఆశ్రమ పాఠశాలలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. హాస్టల్లోని సమస్యలు, బిల్లులు, శానిటేషన్తో పాటు పలు అంశాలపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో తనిఖీలు కొనసాగిస్తున్నారు. మరోవైపు చింతల్ బస్తీలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్స్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. విద్యార్థులకు అందించే ఆహార పదార్థాలపై దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడం లేదని గుర్తించారు ఏసీబీ అధికారులు. హాస్టల్స్లో విద్యార్థులకు కాలం చెల్లిన ఆహార పదార్థాలు అందిస్తున్నట్టు గుర్తించారు ఏసీబీ అధికారులు. కాగా మల్లాపూర్ బాయ్స్ హాస్టల్లో చాలా లోపాలు గుర్తించాము అన్నారు ఏసీబీ డీఎస్పీ ఆనంద్. హాస్టల్స్లో ఉండాల్సిన వార్డెన్ ఉండడం లేదని గుర్తించామన్నారు. రికార్డులు సరిగా మెయింటైన్ చేయడం లేదన్నారు. ఫుడ్ క్వాలిటీగా లేదన్నారు. లిస్టులో ఎక్కువగా చూపించి హాస్టల్లో ఉండేది తక్కువ మంది అని గుర్తించామన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు.
మేడ్చల్ జిల్లాలోని మల్లాపూర్ బీసీ బాయ్స్ కాలేజ్ హాస్టల్లో ఏసీబీ అధికారులు ఆకస్మిక సోదాలు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనము బీసీ కాలేజ్ బాయ్ హాస్టల్లో ఉన్నాము. ఒకసారి కనుక గమనించినట్లయితే బీసీ కాలేజ్ బాయ్స్ హాస్టల్లో ఇటు మేడిపల్లి అలాగే మల్లాపూర్కు సంబంధించిన ఇది కాలేజ్ బాయ్స్ హాస్టల్. ఇందులో మెస్ కమిటీకి సంబంధించిన వివరాలు ప్రస్తుతం ఏసీబీ అధికారులు సోదాలు కొనసాగించి వివరాలు సేకరిస్తా ఉన్నారు. హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, రికార్డులో ఎంతమంది ఉన్నారు, అలాగే రికార్డులో ఎంతమంది పేర్లు రాశారు అనే విషయంపై అధికారులు సిబ్బంది నుంచి ఆరా తీస్తా ఉన్నారు. గడిచిన 7 గంటల నుంచి కూడా ఏసీబీ డిఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. అయితే హాస్టల్లో జరుగుతున్న అవకతవకలు అలాగే సిబ్బంది, హాస్టల్ సిబ్బందికి సంబంధించి కూడా ప్రస్తుతం విచారిస్తా ఉన్నారు. విద్యార్థులకు ఆహారాలకు సంబంధించి ఏ విధంగా అందజేస్తున్నారు, అందులో ఏమైనా అవకతవకలు ఉన్నాయా, హాస్టల్లో రికార్డులను కూడా పరిశీలిస్తున్న దృశ్యాలు మనం NTV స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. ఏసీబీ డిఎస్పీ ఆనంద్ గారు వారితో మాట్లాడు. సార్, ఉదయం నుంచి కూడా సోదాలు కొనసాగుతున్నాయి కదా, రికార్డులకు సంబంధించి ఏ విధంగా ఉంది అసలు? మీరు ఆకస్మిక దాడులు కొనసాగించిన కారణాలు ఏంటి?
మా పై అధికారుల ఆదేశాల ప్రకారం అండి, ఈరోజు ఈ Government BC college boys hostel Medipalli దీనిపైనకి వచ్చాము. ఇది ఇక్కడ మల్లాపూర్లో ఉంది. క్లెన్లీనెస్ సరిగ్గా లేదు, ల్యాబొరేటరీస్, బాత్రూమ్స్ అవి సరిగ్గా క్లీన్గా మెయింటైన్ చేయట్లేదు. ప్లస్ ఫుడ్ క్వాలిటీ కూడా కరెక్ట్గా లేదు. తర్వాత ఈ రికార్డ్స్ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయట్లేదు, ఏ ఒక్క రికార్డు కూడా ప్రాపర్ మెయింటైన్ చేయట్లేదు. అటెండెన్స్ కూడా కొంచెం కింద మీద చేసి చూపిస్తున్నారు. యాక్చువల్గా ఉండాల్సిన దానికన్నా లిస్ట్లో ఎక్కువ మంది ఉన్నారు, కానీ ఇక్కడ యాక్చువల్గా చూస్తే ఇక్కడ చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఆ విధంగా కొంచెం తేడాలు కనిపిస్తున్నాయి. ప్లస్ మాతో పాటు ఇక్కడ మేము లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ గారు, ప్లస్ ఆడిటర్ గారు, తర్వాత ఫుడ్ అండ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ గారు, దాని తర్వాత శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళని కూడా మేము మాతో పాటు జాయింట్గా తీసుకురావడం జరిగింది.